గణేష్ టీమ్ పెద్ద కోటూరు రిపోర్ట్ చేయాలన్న మాకు కెప్టెన్ వచ్చి రిపోర్ట్ చేసి వెళ్ళిపోవాలి రింకో పాయింట్ చిన్న కో పాయింట్ ఫోర్ కోర్ టోనిల్ చెట్టు చాలా ఉత్సాహంగా ఉన్నారు ప్రేక్షకులు చప్పట్లు కొట్టాలని కొడుతున్నా చిన్న స్కోర్ మెడిపల్లి టీం వర్సెస్ చిన్న టీం

అడుగున్నారా అందరూ ఒక మ్యాచ్ చెప్పని చేసేసుకుని అడుగుండి అడుగున్నారా ప్లేయర్స్ అందరు వచ్చారా పాయింట్ టూ మేడిపెళ్ళి స్కోర్ త్రీ టూ వెరీ గుడ్

और रवि सर लेट्स गो ए तंबो फैशन फैशन कैगल पर तंबो ए वेरी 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 वेल डन ए लिफ्टिंग द टीम जय साट छिनगोटी गुड शॉट बाय छिनगोटी सिक्स पॉइंट कैसन कैसन वेरी गुड तंबो कैसन कैसन एक्सीलेंट शॉट బై బట్ చిన్న కో సెవెన్ ఫైవ్ లాం ఒక ఫైన్ టీమ్ దక్కించుకుంది చాలా చక్కగా ఆడుతున్నారు ఇరు జట్లు పాయింట్ చిన్న నైట్ సిక్స్ वेरी गुड சின்னゴール वेरी गुड हेलो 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 वेरी वेरी नाइस शॉट वेल ड्राइव बट पॉइंट गोस टू मेडिबल 7 8 ഒക്കെ പോയിന്റ് തേരൽ ടെൻഷൻ ദിക്കോ അപ്പുറം ഗയ്സ് वेरी गुड ഗുഡ് ഷോട്ട് बट പോയിന്റ് ഗോസ് ടു മെഡിബൽ ടീം

KD. 12, 12 यार। Very good, वेरी good, very good, very good। Come on, come on, come on, come on। तम्बू लो, तम्बू लो, मैं लगा। तम्बू लो, yes, yes। Hey। Very well done, boys. मेरे पहले team पांच कोस्ट मेरे पहले team nine to twelve। No tension,

पॉइंट गोस टू No. 130 पहले। इसको करें नेला कार्डों तम्बू। 2.5 second उन्होंने माना को। Very good passing, very good passing। One more point for medability. No. 113. पंजल बनिया तू बाल, पंजल बनिया आयय बाली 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 ये वेरी गुड शॉट वेरी गुड मेला मेला पासिंग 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 हा यस आदी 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 पासिंग पासिंग वेरी गुड फ्रॉम जस्ट टू चिनागो टीम 14 12 वेरी गुड वेरी गुड आदी पासिंग బుడి జట్టు కూడా చాలా సంఖ్య ఆడుతున్నాయి పోటా పోటిగా పాసింగ్ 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 ఆ ఎప్పుడు గాని

हो रहा हो리가 सागुदने मैच मेडतल्ली वर्सेस चिनाकोड़ो टेंशन मत चिनाकोड़ टीम ओके राइट्स अमूलदलाल सुपर शॉट पासिंग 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 वेरी गुड వెరీ వెల్ డన్ బై మెడబిలిటీస్ చాలా చక్కటి షాట్ ఒక పాయింట్ గెలుచుకున్నారు మెడబిలిటీ సిక్స్టీన్ సెవెంటీన్

అది అది వన్ మోర్ పాయింట్ ఫోర్ మెడబిల్ టీం ఇరు జట్లు కూడా చాలా చక్కగా షార్ట్స్ ఆడుతున్నారు సెవెంటీన్ ఎయిటీన్ చాలా టైట్ మ్యాచ్ గా ఉంది తగ్గ ఫోర్ మ్యాచ్ చిన్నగోర్ వర్సెస్ మేడపల్లి వన్ మోర్ పాయింట్ ఫోర్ చిన్నగోర్ టీమ్ నైన్టీన్ సెవెంటీన్

For -a -a -e 1921 अयो कुर्ची <laughs> छोटी కూర్ ట్వంటీ త్రీ ట్వంటీ చిన్నకోడు ట్వంటీ త్రీ మేడిపల్లి ట్వంటీ మండల మాజీ ఎంపీ సభ్యులు సీనియన్న స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా హలో ఒకటి మనవి లోపల వాళ్ళ కోసం ఎక్స్ట్రా ప్లేయర్స్ కోసం నేచినాం కాబట్టి దయచేసి చీరలు కూడా సహాయం చేసుకుని టైమ్ చేసి అర్థం చేసుకోండి అందరూ సహకరించాలి మన మండలో మన కోసం జరుగుతున్న టోర్నమెంట్ కాబట్టి అందరూ సహకారం చేసుకోండి గురు జట్లను కూడా పరిచయం చేసుకోవాల్సింది కదా తాపన్న గారు అలాగే ట్యాక్స్ చైర్మన్ కంకన్న గారు మాజీ సర్పంచ్ల కోరం అధ్యక్షులు లింగచంద్ర గారు పెద్దగూడు తాజా మాజీ సర్పంచ్ లింగన్న గారు అలాగే ఎంపీటీస్ కూడా తాజా మాజీ అధ్యక్షులు శ్రీశైల సీనన్న గారు అలాగే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బంగి శ్రీరన్న గారు విభాగం భోజనం విభాగం ఆనంద్ గారు అలాగే కిట్ల గారు నమూనా శ్రీకాంత్ గారు ప్రత్యేకంగా కిట్ల కిట్టు గారికి చాలా థ్యాంక్స్ అండి మీరు చాలా కష్టపడుతున్నారు ప్రారంభం కాబోతుంది స్టార్ట్ అయింది ఆల్రెడీ

నెక్స్ట్ విజయవాడ తాజ్లాపూర్ మల్లారం రెడీ ఉండాలి చిన్న గుడి కేసీఆర్ ట్రోపీ రెండు వేల ఇరవై ఐదు

207। वह गुट्टा, but अब तो आप लोटिका हो नहीं। Nice try, but point goes to पेदाबोटी। फाइव से एक

సిద్దిపేట అర్బన్ అధ్యక్షులు పొందాల ఎంపిటిస్ గారికి స్వాగతం స స్వాగతం నైట్ షాట్ బచినా కో టీం 1. goes to కో టీం తాజ్ జరిగింది మండలా లీడర్ అందరికి స్వాగతం సుస్వాగతం మరి చిన్నకోడర్ మండలం ప్లేయర్ అందరికి స్వాగతం సుస్వాగతం రెస్పెక్టెడ్ దెం ప్లేయర్స్ అండ్ కోచ్ మేనేజర్ ప్లీజ్ దెన్ అవుట్ ఆఫ్ సైట్ ఒక కోచ్ తప్ప కోచ్ మేనేజర్ తప్ప ఎవరున్నదండి ఇక్కడ ప్లీజ్ అందరు సహకరించాలి కోచ్ అండ్ మీరు బయటికి వెళ్ళాలి ఇద్దరు నెక్స్ట్ రెడీ ఉండాలి జేబీమ్ టీం పెద్ద కోడరు రాశారు శ్రీరామ్ శాలేంద్రి ఓబులాబుల్ క్లబ్ టీం చిన్న కూడా ఎస్ ఎస్సీ బ్యాచ్ రెండు వేల ఆరు టీం మ్యాచ్ ఆడడానికి సిద్ధంగా ఉన్నారు వారిని మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంట్రడక్షన్ చేసుకుంటూ ఉన్నారు

చిన్నకోడు సాయి కిరణ్ చిన్న కోడ కెప్టెన్ సాయి కిరణ్ గారు వాటర్ వర్క్ కొద్దిగా ఆగలి అక్కడే వస్తుంది వస్తుంది లోపలి కాకుండా కోరుతా హలో

కమ్మకత్తి రాజేష్ క్యాప్టెన్ ఒక్కొక్కరు ఏళ్ళు ముందుకు రాలేదు చల్లపూర్ ఆల్ ఫ్రెండ్స్ ఆల్ ఫ్రెండ్స్ టీమ్ ఇంకా రాలేదు కొద్దిగా ఆల్ ఫ్రెండ్స్ టీం రాలేదు నెక్స్ట్ మ్యాచ్ పెడదాం ప్రవీణ్ అన్న ఒక్క దీని తర్వాత మ్యాచ్ పెట్టేద్దాం కంపల్సరీ వాళ్ళు అందరు వేలు ఉన్నారు చాలా చక్కటి షాట్ మళ్ళీ అవుట్ ఆఫ్ ది బామాన్ గజందో హసందో બસ આરુ બસ બરાબર બશી હા આરુ પાપા સર્વિસ મેમાનવાળા